అందరికీ హాయ్ అండి, welcome back to J R S jewellery. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో ప్రతిరోజు లాగే న్యూ కలెక్షన్ ఈరోజు కూడా తీసుకొచ్చేసానండి. అండ్ ఈరోజు అయితే చాలా చాలా స్పెషల్ కలెక్షన్ అయితే ఉండబోతుంది. లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దాము. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి. ఇది ఒక మ్యామ్ పెట్టిన రివ్యూ అనమాట. మనం స్పెషల్గా తను చెప్పిన ప్రకారంగా మేకింగ్ చేసి ఇచ్చింది. Thank you ma'am, review పెట్టి ఇలా సపోర్ట్ చేసినందుకు. అండ్ ఇవి వచ్చేసి గోల్డ్ రిప్లికా ఇయర్ రింగ్స్ అండి. మొత్తం మోజానైట్ జడావు కుందన్తో అయితే వచ్చేస్తాయి. ఈ లెంత్ కూడా మీరు చూసుకోవచ్చు. Party wear ear rings quality కూడా చూడొచ్చు. రియల్ గోల్డ్ అయితే వస్తుందన్నమాట. ప్రజెంట్ ఇప్పుడు మనకు కంటే టైప్లో ఈ టైప్లో మనకు ట్రెండింగ్లో ఉన్నాయి. గోల్డ్లో కూడా ఉన్నాయన్నమాట. ఈ డిజైన్స్ చాలా బాగా రన్ అవుతున్నాయి. గోల్డ్లో అండ్ ఆర్టిఫిషియల్లో కూడా మనకు ఈ టైప్ ఆఫ్ కంటేస్ అనేవి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి. నేను ప్రీవియస్గా నేను మీకు ఈ పెండెంట్ సెట్స్ అయితే చూపించాను. ప్రీవియస్గా డిటాచబులే ఉంటాయి. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఈ పెండెంట్స్ అన్నీ కూడా నేను అందులో పెట్టాను అనమాట. సో ఇది కూడా దీనికి వచ్చేసి సపరేట్ పులిగోరు అండ్ దీనికి వేరేగా ఉండే ఇయర్ రింగ్స్ని ఈ కంటెకి మ్యాచ్ చేసామన్నమాట. చాలా బాగా సెట్ అయింది. పులిగోరు కాంబినేషన్తో కూడా పులిగోరు విత్ కంటి టైప్ కూడా చాలా బాగుంది. అండ్ ఇవి కూడా అండి Ganesh locket with ear rings కూడా మనం ప్రీవియస్ వీడియోస్లో పెట్టే ఉన్నాము. స్టాక్ కూడా మళ్ళీ రీస్టాక్ అయి అయిన తర్వాత కూడా. సో ఈ టైప్లో కూడా మీరు మీ దగ్గర ఆల్రెడీ ఏదైనా పెండెంట్స్ ఉంటే కూడా ఇలాంటి కంటెస్ తీసుకొని మ్యాచ్ చేసుకుంటే కూడా బాగుంటుంది. అండ్ ఇవి వచ్చేసి మోనాలిసా బీడ్స్ అండి. మంచి నక్షి బాల్ లాకెట్ లాగా ఇచ్చేసి ప్రీమియం క్వాలిటీ కట్టు తీగతో మేకింగ్ చేసింది. అండ్ పర్ల్లో కూడా ఉందన్నమాట. యాక్చువల్లీ హ్యాండ్మేడ్ కలెక్షన్ ఇందులో పెట్టలేదండి. హ్యాండ్మేడ్లో కూడా లేటెస్ట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. అది మన న్యూ ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను. కోరల్ విత్ డైమండ్ ఫినిషింగ్లో ఇయర్ రింగ్స్ అండి. చాలా బాగున్నాయి, యూనిక్గా ఉన్నాయి డిజైన్ కూడా. అండ్ ఇవి వచ్చేసి పర్ల్ సింపుల్ నెక్లెస్ అనమాట. సో చాలా బాగుంది. మొత్తం ఇలా గుట్ట పూసల్లాగా వచ్చేస్తుంది. క్వాలిటీ వచ్చేసి నార్మల్ అండి, ప్రీమియం అయితే కాదు, నార్మల్ ఫినిషింగ్ అనమాట. అండ్ ఇది కూడా యాంటిక్ అనమాట. యాంటిక్లో వచ్చేస్తుంది. మంచి ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది చోకరు. ఇందులో మీకు సేమ్లో టూ డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట నైన్ ఫిఫ్టీ రేంజ్లో. ఒకటి జుమ్కా టైప్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తాయి మనకి. ఇంకోటి వచ్చేసి ఇలా ఇయర్ రింగ్స్ వస్తాయి. ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ నేను మీకు స్పెషల్ ఒక చూపించాను అనుకుంటున్నాను. ఫింగర్ రింగ్ కమ్ ఇది బ్యాంగిల్ టైప్ వస్తుంది. టూ రోజ్ గోల్డ్ అండ్ సిల్వర్లో. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను చూపిద్దామని చెప్పేసి, బట్ నాకు గుర్తుంటలేదు. ఈరోజు మాకు కన్ఫర్మ్గా చూపించాలి అని గుర్తు పెట్టుకొని మళ్ళీ చూపించాను అనమాట. ఇవి వచ్చేసి మైక్రో గోల్డ్లో హారము. ఇందులో హారం కాస్ట్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ పడుతుంది. ఇందులో షార్ట్ కూడా ఉంది, లెవెన్ ఫిఫ్టీ రూపీస్ షార్ట్ పడుతుంది అనమాట. ఇందులో టూ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ బీడ్స్ చేంజ్ అంతే. బీడ్స్ వచ్చేసి గ్రీను అండ్ పర్ల్లో కూడా ఉన్నాయి. సారీ, మెరూను, గ్రీను అలాగే పర్ల్లో కూడా. లాంగ్ ఉంది, షార్ట్ ఉంది. క్వాలిటీ వచ్చేసి మంచి మైక్రో గోల్డ్ ఫినిషింగ్తో అయితే వచ్చేస్తాయి అనమాట. సూపర్ డిజైన్ అండి, మంచి అమ్మవారి డిజైన్తో అయితే ఉంటుంది. అండ్ ఇవి వచ్చేసి ఇయర్ రింగ్ ఇలా ప్రెస్సింగ్ టైప్ ఇయర్ రింగ్స్ అనమాట. మనం ఇయర్ టాప్లో పెట్టుకోవచ్చు, లేదంటే కిడ్స్కి పెట్టడానికి కూడా బాగుంటుంది.
నోస్ పిన్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ హారం వచ్చి ఈ నెక్లెస్ వచ్చేసి నేను ప్రీవియస్ వీడియోలో ఒకసారి చూపించాను, అదే రోజు సోల్డ్ అవుట్ అయ్యాయి, మళ్ళీ స్టాక్ వచ్చాయి. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కదా, ఎక్కువగా ఎంక్వైరీస్ అయితే వస్తున్నాయి అన్నమాట. అండ్ సేమ్ ఇది కూడా అండి. ఇవి వచ్చేసి రియల్ స్పినల్ ఏమంటారు, స్పినల్స్ కాదు సారీ, మనులు అంటారు కదా. సో మనులతో మంచి హై క్వాలిటీగా మేకింగ్ చేసిందండి, చాలా బాగుంటుంది. అండ్ వితౌట్ గాడ్ మోటివ్లో విక్టోరియన్ ఫినిషింగ్ కూడా ఉండాలి, at the same time gold and jadau కాంబినేషన్తో వచ్చేసింది అనమాట. ఈ సెట్ కూడా రీస్టాక్ అయింది. ఎక్కువగా మన దగ్గర వెడ్డింగ్ జో వెడ్డింగ్కి తీసుకున్నారనమాట ఈ టైప్లో. చాలాసార్లు సేల్ చేసాము. స్పెషల్గా ఏమీ కాదు, న్యూ డిజైన్ ఏమీ కాదు. సిక్స్ సెవెన్ మంత్స్ నుంచి కూడా మనం ఈ ఐటమ్ అండ్ ఈ డిజైన్ అనేది సేల్ చేస్తూనే ఉన్నాము. అండ్ విత్ రివ్యూస్ కూడా. అండ్ నేను స్పెషల్గా మనకు పెళ్లి కూతురే రెడీ అయ్యి పిక్ అనేది పెట్టారనమాట, అంత హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ చాలామంది గోల్డ్ అనుకున్నారంట, అంత బాగుంటుంది క్వాలిటీ చెప్పడం కోసం మీకు చెప్తున్నానండి, మీకు జరిగిన విషయము అంతే. అండ్ ఇది వచ్చేసి నక్షిలో వచ్చేసింది, న్యూ డిజైన్ ఇది. ఇది వచ్చేసి మనకు సింపుల్గా గోల్డ్ బాల్స్తో చైన్ వస్తుంది. అండ్ దీనిపైనకి ఇయర్ రింగ్స్ అనేది ఇలా సింపుల్గా వచ్చేసారనమాట. ఇది కోరల్ నెక్లెస్ అండి, విత్ ఇయర్ రింగ్స్ వచ్చేసాయి ఫ్లవర్ డిజైన్లో, చాలా బాగుంది. అండ్ ఇది న్యూ డిజైన్ అనమాట. ఇవి వచ్చేసి ఆనిక్స్ అండి, ఆనిక్స్ విత్ నక్షీలో వచ్చేస్తాయి. నక్షి కూడా అంటే కొంచెం యాంటిక్ ఫినిషింగ్ ఉంటుంది, ప్రీమియం యాంటిక్ గోల్డ్ ఫినిషింగ్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు మన గోల్డ్లో కూడా యాంటిక్ వర్క్ జ్యువెలరీస్ అనేది చాలా ఇప్పుడు ట్రెండింగ్లో అయితే ఉన్నాయి అండ్ అవే నడుస్తున్నాయి. ఇవి వచ్చేసి అంకట్ నెక్లెస్, మనకు త్రిష గారు వేసుకున్న రిప్లికా నెక్లెస్ అని చెప్పొచ్చు. ఇవి వచ్చేసి గోల్డ్ రిప్లికాలో బ్యూటిఫుల్ చోకర్ టైప్ అనమాట. ఇదంతా కూడా చైతన్ రూబీస్ అండి, చైతన్ రూబీస్లో వచ్చేస్తుంది. లాకెట్ వచ్చేసి మీకు చూసుకుంటే కనుక ఇలా మొత్తం అంకట్ స్టోన్స్ అయితే వచ్చేస్తాయి. అండ్ విక్టోరియన్లో చోకర్ చూపించండి అని చెప్పేసి చాలా రోజుల నుంచి అంటున్నారు అనమాట. లేటెస్ట్ డిజైన్ అయితే ఇది వచ్చేసిందండి. ఇందులో టూ కలర్స్ అయితే ఉన్నాయి, ఒకటి గ్రీన్, ఒకటి వచ్చేసి మనకు లావెండర్ అనమాట. మంచి మోజనైట్ అలాగే విక్టోరియన్లో అయితే వచ్చేసింది. అండ్ చోకర్ లాగా వద్దు, కొంచెం నెక్లెస్ లాగా వేర్ చేయాలి అనుకున్న వాళ్ళ కోసం ఇదనమాట. ఇది కొంచెం బ్రాడ్గా ఉంటుంది. అండ్ ఇవి వచ్చేసి బ్యాంగిల్స్ అండి, అమ్మవారి డిజైన్లో. సైజెస్ అనేవి ఆల్ సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, టూ ఫోర్ నుంచి టూ టెన్ వరకు. సో చూసుకోండి, ఫోర్ బ్యాంగిల్స్ వచ్చి మంచి micro gold plating and daily wear purpose కూడా మీరు యూజ్ చే చేయొచ్చు. అండ్ చాలా బాగుంటుంది క్వాలిటీ. అండ్ నక్షీలో సింపుల్ హారం, మిడిల్ లెంత్ అనమాట ఇది. సో ట్వంటీ ఫోర్ వరకు ఉంటుంది length, twenty two twenty three అదంటే ట్వంటీ ఫోర్ కూడా ఉండదు, కొంచెం తగ్గుతుంది. రియల్ పికాక్ వింగ్స్తో మనకు బ్యూటిఫుల్ పెండెంట్ సెట్ అండి. ఆ డిజైన్ కూడా చాలా బాగుంది, పికాక్ డిజైన్ వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి మెహందీ విక్టోరియన్లో బ్యూటిఫుల్ నెక్లెస్ అని చెప్పొచ్చు. సో రియల్గా అయితే ఈ పిక్ అంత బాగలేదు, అంటే రియల్ కంటే కూడా ఇక్కడ పిక్ కంపేర్ చేస్తే పిక్ అసలు బాగాలేదు, రియల్గా ఇంకా చాలా బాగుంది అనమాట నెక్లెస్.
ఇది వచ్చేసి మనకు gold diamond replica necklace. So ఇది మనకు డైమండ్లో ఉంది, గోల్డ్ విత్ డైమండ్లో, దాన్ని రిప్లికా కింద మేకింగ్ చేసిందండి. బ్యూటిఫుల్ మోజనైట్ విత్ రూబీ కాంబినేషన్తో. అండ్ ఇది కూడా మనకు మోజనైట్లో డైమండ్లో రన్ అవుతున్న design, diamond with come gold. So దాన్ని కాపీ చేసి మేకింగ్ చేసింది చూడండి. రియల్ది వచ్చేసి ఇదనమాట. మనకు రియల్ డైమండ్ వచ్చేసి ఇది. ఇక్కడ ఏంటంటే కార్వింగ్ బీడ్స్ అనేది వచ్చేసాయి. మనం ఇక్కడ రష్యన్ బీడ్స్ హ్యాంగింగ్స్ లాగా ఇచ్చేసారు మేకర్స్, అంతే. అండ్ ఇది వచ్చేసి mango, beautiful mango necklace ఇంపాన్ క్వాలిటీలో వచ్చేసింది. నాకైతే సూపర్గా చాలా బాగా నచ్చింది డిజైన్ అయితే. టూ ఇన్ వన్ కాదండి, ఒకటే ఒకవైపుదే. మళ్ళీ ఈ ఎందుకంటే టూ ఇన్ వన్లో ఈ టైప్ మనం ఎక్కువ పెట్టాము, అందుకోసం సిమిలర్ డిజైన్స్ ఎక్కువ పెట్టాం, మళ్ళీ అలా అనుకుంటారని చెప్తున్నాను. బొట్టు మాల హారం అయితే చూద్దాం రండి. ఇది వచ్చేసి మనం ఎప్పుడు వన్ గ్రామ్ గోల్డ్లో మైక్రో గోల్డ్లో చూసాము, బట్ యాంటిక్ గోల్డ్లో అది కూడా రియల్ కెంపూస్ అండ్ రియల్ బీడ్స్ కాంబినేషన్తో. పైన ఇప్పుడు ఈ డిజైన్ చాలా యూనిక్గా ఉంది, మీరు అబ్జర్వ్ చేయండి. పైన అంతా కూడా అనిక్స్ బీడ్స్ వచ్చేస్తాయి, కింద అంతా కూడా ఇలా కెంపుతో అయితే వచ్చేస్తుంది అండ్ మల్టీ కలర్. సో ఎలాంటి శారీ మీదకైనా కూడా మ్యాచ్ అయిపోతుంది. లాంగ్ ఉంది, షార్ట్ ఉంది అండ్ కాంబోగా కూడా తీసుకోవచ్చు. అండ్ బ్యూటిఫుల్ గోల్డ్ బాల్ మేళ ఎంత బాగుంది కదా, చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ కూడా ప్రీవియస్లో మనం పెండెంట్ సెట్ లాగా పెట్టాము, ఇక్కడ విత్ మేకింగ్తో అయితే పెట్టామన్నమాట. నవరత్న స్టడ్స్ టూ మోడల్స్ ఉన్నాయి, న్యూ డిజైన్ ఒకటి న్యూ ఒకటి ఓల్డ్ అండి. మళ్ళీ బోత్ కూడా న్యూ అనుకో అని చెప్పొద్దు, ఎందుకంటే ఆల్రెడీ పెట్టి ఉన్నాము. అండ్ ఇంకోటి వచ్చేసి మోజనైట్లోనే ఇంకొక న్యూ డిజైన్ ఇది కూడా. సో చాలా బాగుంది. న్యూ అంటే ఆల్రెడీ ఇది నేను సెకండ్ టైం రీస్టాక్ అయింది, బట్ నేను పెట్టలేదు అనమాట. జస్ట్ గ్రూప్లో పోస్ట్ చేసి వదిలేసాను, వీడియోస్లో అయితే పెట్టలేదు. వీడియోలో పెట్టడం ఫస్ట్ టైం అనమాట. సో నెక్ పెట్టుకుంటే ఇలా ఉంటుంది, కింద అంతా రియల్ రష్యన్ బీడ్స్ అయితే వచ్చేసాయి అనమాట. అండ్ ఇంకోటి వచ్చేసి బ్యూటిఫుల్ ఏమంటారు ఫ్లెక్సిబుల్ ఇన్విజిబుల్ టైప్ అనమాట ఇది. సో మంచి పికాక్ డిజైన్లో పెండెంట్. ఇవి వచ్చేసి నోస్ పిన్స్ అండి. నాకైతే దీన్ని నత్త అంటారు అనుకుంటున్నాను, నత్త కదా, నత్త అంటే కొంచెం ఇట్లా చైన్ కూడా వస్తుంది కదా. నాకైతే ఇది నోస్, నాకు ఏం చెప్పాలో తెలియట్లేదు, నాకు పేరు ఐడియా లేదు దీని గురించి. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నోస్ పిన్ అని అనుకుంటున్నాను నేను. అండ్ ఇందులో మోడల్స్ ఉన్నాయి, అంటే ఈ కొన్ని మోడల్స్ వచ్చేసి సేమ్ ప్రైస్ ఉన్నాయి. ఇది ఇది మాత్రం కొంచెం త్రీ నైంటీ నైన్ పడుతుంది, ఎందుకంటే ఇక్కడ మనకు కొంచెం బిగ్ సైజు అలాగే జడావు కుందన్ కాంబినేషన్తో అయితే వచ్చేసాయి అనమాట. జీజే పాలిష్లో బ్యాంగిల్స్ చూపించండి, చాలా ఎంక్వైరీస్ వస్తున్నాయి. ఆ ఓల్డ్ పిక్స్ తీసుకొచ్చేసి రిపీటెడ్గా అడుగుతున్నారు, స్టాక్ వచ్చాయా స్టాక్ వచ్చాయా అని. కొన్ని ఐటమ్స్ సేమ్ స్టాక్ రావడం, కొన్న కొంచెం లేట్ అవ్వచ్చు, అసలు రాకపోవచ్చు. బట్ అయినా సిమిలర్ కొంచెం అదే డిజైన్లో అయితే మాత్రం వచ్చేస్తాయి. సో అలా వచ్చినవి ఈ బ్యాంగిల్స్ అనమాట. ఇక్కడ మీకు డిఫరెంట్ మోడల్స్లో చూపిస్తాను. సో ఇది వచ్చేసి మనకు జీజే పాలిష్లో వస్తుంది, గంగా జమున పాలిష్ అంటారు, జీజే పాలిష్.
అంటారు. సో చాలా బాగుంటాయి. డైమండ్ ఫినిషింగ్లో అయితే వచ్చేస్తాయి. అండ్ స్పెషలీ బడ్జెట్ రేంజ్ అండి. మీకు ఇంత హై క్వాలిటీ మార్కెట్లో ప్రైస్ అనేది మీరు కంపేర్ చేసుకోండి. మార్కెట్ ప్రైస్ ఇంకా కొంచెం హైగా ఉంటుంది ఆఫ్లైన్ అయినా కొన్ని ఆన్లైన్లో అయినా కూడా మీరు చూసుకోవచ్చు. చాలా బాగున్నాయి చూడండి. అండ్ ఇవి వచ్చేసి బ్యాంగిల్స్ అనమాట. ఇక్కడ నేను కొంబోలా ఇలా సెట్ చేశాను. మీకు ఇంత బ్రాడ్గా ఇంత బ్రైడల్గా వద్దు అనుకుంటే కనుక ఓన్లీ మీరు ఈ కాసు టైప్ బ్యాంగిల్స్ తీసుకోవచ్చు. Two bangles just seven forty rupees మాత్రమే పడుతుంది. లేదు మాకు బిగ్ సైజ్ బ్యాంగిల్స్ వద్దు, చిన్నవి కావాలి లక్ష్మీ అమ్మవారివి అంటే కనుక మీకు four bangles just six fifty rupees మాత్రమే మ్యామ్. సైజెస్ వచ్చేసి టూ ఫోర్ నుంచి టూ ఎయిట్ వరకు ఉన్నాయనుకుంటాను. టూ టెన్ వాళ్ళు సైజ్ అనేది నాకు చెప్పండి, నేను చెక్ చేస్తాను. టూ టెన్ నాకు కన్ఫర్మ్గా డౌట్ అనమాట, అందుకోసం. అండ్ మంచి ఇంకొకటి సింపుల్, కొంచెం సింపుల్గా వచ్చేసాయి ఇవి. ఇవి కూడా డైమండ్ కటింగ్లో వచ్చేసాయి అనమాట. అండ్ ఇంకోటి వచ్చేసి నేను ఇక్కడ బ్రైడల్గా చూపిస్తాను. ఇక్కడ మీరు బ్రైడల్గా తీసుకోవాలి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కానీ బ్రైడల్గా ఏం లేదు. నెక్లెస్లు necklace cost, hip belt cost, హారం కాస్ట్ అనేది సపరేట్గా పెట్టాను. లేదా మీకు కాంబోలాగా కావాలి, మాకు హిప్ బెల్ట్ వద్దు ఓన్లీ హారం నాకు నెక్లెస్ కావాలి అంటే కనుక మీకు ఈ ప్రైస్ పడుతుంది. Five thousand seven hundred and ninety nine rupees పడుతుంది. ప్రజెంట్ రన్ అవుతున్న డిజైన్స్ ఏ సెలబ్రిటీ చూసినా కూడా ఇలాంటి డిజైన్సే వేసుకొని ఉన్నారు. యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్స్ కానివ్వండి, ఎవరైనా మీరు చూసుకుంటే ఎక్కువగా చూస్తున్న డిజైన్స్ అయితే మనం ఇదేనమాట. ఇప్పుడు అసలు మన అమ్మమ్మలు నానమ్మలు కూడా ఇంత ఇంత ఎక్కువగా ఈ సన్ మూన్ డిజైన్స్ పెట్టారో లేదో తెలియదు కానండి, ఇప్పుడు మాత్రం ఆ ఓల్డ్ ట్రెండింగే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. నేను అందుకే మీకు కోసం మంచి డిజైన్స్ మీకు ఆప్షన్స్ ఇచ్చాను. కెంపు స్టోన్లో వచ్చేసాయి. సో మంచి యాంటిక్ గోల్డ్ ఫినిషింగ్లో రావడం వల్ల చాలా బాగుంటుంది డిజైను. అండ్ ఇక్కడ మనం కోరల్లో పంకిన్ షేప్లో చూస్తాము. సింగిల్ లైన్ కాడ నుంచి మీకు ఇక్కడ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అంటే లైన్స్లో చూస్తున్నాం, ప్యాటర్న్స్ కాదు కానీ లైన్స్లో. అండ్ ఇక్కడ పర్ల్ కాంబినేషన్తో కూడా చూడుతుంది. త్రీ త్రీ లైన్స్లో bunch cost just seven fifty rupees. Stock చాలా తక్కువగా ఉంది. నచ్చితే కనుక వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ అవైలబిలిటీ చెప్పిన తర్వాత లేట్ మాత్రం చేయొద్దండి, ఎందుకంటే మీకోసం హోల్డ్ చేయలేం. అండ్ ఒకటే ఐటమ్ చాలామంది అడుగుతారు, అడిగిన వాళ్ళే మీరు అనుకుంటాం, మళ్ళీ అడిగిన వాళ్ళే మీరు అనుకుంటాము. ఎందుకంటే చాలామంది ఒక ఫైవ్ మినిట్స్ ఆగినా కూడా ఇప్పుడు పేమెంట్ చేస్తున్నాం అని కూడా ఇలా చెప్తారు. సో వాళ్ళే మీరు అనుకొని వాళ్ళకి కన్ఫర్మ్ చేసేస్తాం, అలా ఉంటుందన్నమాట. తర్వాత మీరు అవైలబిలిటీ చెప్పారు కదా అని అంటారు. ఎప్పుడు చెప్పారో అప్పుడే ఆర్డర్ కంటిన్యూ మీకు లాక్ చేసి పెట్టుకోండి, పేమెంట్ చేసి అడ్రస్ చే పెట్టేసి అలా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు స్టాక్ ఫెస్టివల్ సీజన్ కాబట్టి చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుతున్నాయండి. ఇవి చూడండి జుమ్కాసు.
ఇవి రీస్టాక్ అయ్యాయి, కొన్ని పీసెస్ మాత్రమే. దీనివి కూడా మంచి రివ్యూస్ వచ్చాయన్నమాట మనకు. కొంచెం బిగ్ సైజ్ అనమాట ఇవి. స్టాక్ కూడా కొంచెం తక్కువే ఉంది, మరీ ఎక్కువగా ఏమీ లేవన్నమాట. అండ్ ఇవి వచ్చేసి జడావు కుందన్ జుమ్కాస్ అండి. ఇలా అమ్మవారి డిజైన్తో స్పెషల్గా వచ్చేసాయి అనమాట. అండ్ ఇంకోటి వచ్చేసి ఇవి మీకు ఇలా నెలవంక డిజైన్ వచ్చేస్తుంది. టూ కలర్స్ ఉన్నాయి, పర్ల్లో బీడ్స్లో, మీకు కావాల్సినది తీసుకోవచ్చు. అండ్ ఇంకోటి వచ్చేసి మంచి designer ear rings seven fifty rupees. ఇందులో మీకు కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. కామన్గా అన్నిటికీ మిడిల్కి పర్ల్ వస్తుంది, చుట్టూ కూడా మనకు పగడం వస్తుంది, మిడిల్కి స్టోన్ అనేది మారుతుంది అనమాట, అంతే. అండ్ ఇవి వచ్చేసి బిగ్ సైజు కెంపు జుమ్కాసు. ఇవి కూడా స్టాకు అంతకుముందు చాలా రోజుల క్రితం పెట్టాము, మళ్ళీ చాలా రోజుల తర్వాత చాలా తక్కువ స్టాక్ అయితే వచ్చాయన్నమాట. ఇక్కడ మోజనైట్ నెక్లెస్ చూస్తున్నాం మనం. ఇది బ్యాక్ డోరీ వస్తుందండి. మీకు చైన్ కావాలంటే ఎక్స్ట్రా మనీ అయితే వేయాలన్నమాట, ఫిఫ్టీ రూపీస్. ఇది కోరల్ నెక్లెస్ రీస్టాక్ అయినది, జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీసు. ఇక్కడ మనం చంపస్వరాలు చూద్దాము. చంపస్వరాలు విత్ ఇయర్ రింగ్స్ డైమండ్ ఫినిషింగ్లో, జీజే పాలిష్లో. సో ఇక్కడ two two or three models three models ఉన్నాయి. త్రీ మోడల్స్ కూడా చూపిస్తాను. చాలా బాగున్నాయి చూడండి ఇయర్ రింగ్స్ ఎంత బాగున్నాయి చూడండి. మీరు ఇక్కడ పిక్లో చూసేదానికంటే కూడా రియల్గా ఇంకొంచెం పెద్దగానే ఉంటాయండి, స్మాల్గా ఉంటాయి ఏమో అనుకోవద్దు. ఏదైనా సరే మనం వీడియోలో చూసేదానికంటే కూడా కొంచెం బిగ్గే ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటిలా ఉంటుంది, చూసుకోవచ్చు. ఇలా ప్రైస్ అనేది ఇక్కడ నుంచి ఒక ప్రైజు. ఇక్కడ ఇది వచ్చేసి ఇంకొంచెం, ఇవి కొంచెం బిగ్ సైజ్ అండి, పార్టీ వేర్ పర్పస్ అనమాట ఇవి. అండ్ చంపస్వరాలు కూడా కొంచెం గ్రాండ్గా ఉంటాయి, కింద పర్ల్ ఫినిషింగ్ కానివ్వండి, ఆ డైమండ్ ఫినిషింగ్ కానివ్వండి, చాలా బాగున్నాయి చూసుకోండి. క్వాలిటీ చూసుకోండి, రియల్ వీడియో నేనండి. ఇక్కడ మీకు ఎలాంటి ఫిల్టర్ యాడ్ చేసిన వీడియోస్ అయితే కాదు, ఇది రియల్ వీడియో, జస్ట్ మొబైల్తో తీసింది అంతే. చూసుకోండి. చాలామంది మళ్ళీ రియల్ పిక్స్ ఇవి అడుగుతూ ఉంటారు కదా, అందుకోసం చెప్తున్నాను. కోరల్లో బ్లాక్ బీడ్ చైన్ అండి. అండ్ ఇది వచ్చేసి fourteen carat gold plating polki necklace. ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. అండ్ ప్రైస్ జస్ట్ అసలు నిజంగా అన్బిలీవబుల్ ప్రైస్ అనమాట. ఇయర్ రింగ్స్ చూడండి మ్యామ్, స్క్రూ టైప్ వచ్చేసి ఎంత బాగున్నాయో, సింపుల్గా ఉన్నాయి, మరీ ఓవర్ బిగ్ సైజ్ లేవు. మీడియం అంటే నెక్లెస్కి తగ్గట్టుగా డిజైన్ చేశారు. అండ్ కింద అంతా కూడా స్వరోవ్స్కీ పర్ల్ అండ్ స్పినల్ హ్యాంగింగ్ వచ్చేసి అసలు చెప్పాలంటే డిజైన్ అయితే సూపర్గా ఉందన్నమాట. అండ్ ఈ నెక్లెస్ కూడా రీస్టాక్ అయింది. అండ్ ఇక్కడ మీకు కుందన్ విత్ మోజనైట్లో బడ్జెట్ రేంజ్లో ఇయర్ రింగ్స్ అయితే చూపిస్తానండి. అది కూడా మీకు screw type, just eight ninety nine rupees మాత్రమే. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మీకు Thirteen ninety nine thirteen ninety nine item మీకు ఆఫర్ ప్రైస్లో జస్ట్ ఎయిట్ నైంటీ నైన్ రూపీస్కి వచ్చేస్తున్నాయి ఈ ఇయర్ రింగ్స్ అయితే. ఇది వచ్చేసి మనకు ఏమంటారు బ్రాస్లెట్, మీకు కలర్స్ అనమాట, రియల్ బీడ్స్తో మేకింగ్ చేసింది. And simple working womens, college students wear చేయడానికి beautiful micro gold plating earrings with studs అనమాట. ఇవి వచ్చేసి chandbali earrings seven fifty rupees, కొంచెం బిగ్ సైజ్గా ఉంటాయండి. సో దీనిపైనకి ఏదైనా చైన్ తీసుకోండి, ఇది మ్యాచ్ అయిపోతుంది. బోత్ కూడా ఒక ఒక సెట్, ఒక నెక్లెస్ సెట్లా ఉంటుందన్నమాట. ఇది కాకపోతే కొంచెం ఇయర్ రింగ్స్ అనేది బిగ్ ఉంటాయి. పెండెంట్ పెండెంట్ అని కొంచెం అదే సైజులో వస్తే బాగుండేది, కొంచెం చిన్నగా వచ్చింది. బట్ అయినా కూడా కర బాగున్నాయి. అండ్ ఇది చూడండి, నానో స్టైల్లో విక్టోరియన్ లాకెట్ వచ్చేసింది మనకు with beautiful jhumkas, big size jhumkas. అది కూడా మీకు కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్కి అయితే వచ్చేసింది. ఎంత బాగున్నాయి కదా, సూపర్ సూపర్గా ఉన్నాయి. ఇందులో మీకు కలర్స్ అనమాట, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవి త్రీ జుమ్కాస్ కెంపువి మళ్ళీ రీస్టాక్ అయినవండి మనకు. ఇవి రీస్టాక్ అయిన ఐటమ్స్. ట్వంటీ ట్వంటీ టూ వరకు ఉంటుంది ఇది బ్లాక్ బీచ్, ఇది మనకి మిడిల్ లెంత్ వచ్చేవన్నమాట. అండ్ ఇవి వచ్చేసి జుమ్కాసు హ్యాండ్ మేడ్ వస్తాయి మనకు. ఇందులో బీడ్స్లో కూడా ఉన్నాయి బ్లాక్ బీడ్స్, అలాగే ఇలా మనకు గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్తో కూడా ఉన్నాయన్నమాట. చాలా బాగుంది, ఎంత బాగున్నాయి చూడండి, నక్షి జుమ్కాస్ అనమాట. అండ్ ఇంకోటి వచ్చేసి బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్ చైన్, ఇది కూడా మంచి ట్రెడిషనల్గా ఉంటుందండి వేర్ చేసినా కూడా. సింపుల్ పూజలకి, టెంపుల్స్కి ఇలా వేసుకెళ్ళడానికి, చిన్న ఫంక్షన్స్కి బాగుంటుంది అనమాట. అండ్ ఇంకోటి వచ్చేసి బ్యూటిఫుల్ డిజైనర్ పెండెంట్ సెట్, ఇది ఎంత బాగుందో చూడండి, పీకాక్ డిజైన్ వచ్చేసి. అండ్ ఇలా బీడ్ మేకింగ్తో వచ్చింది, సూపర్గా ఉంటాయి, ప్రజెంట్ రన్నింగ్లో ఉన్నాయి. అండ్ ఇంకొక డిజైన్ కూడా నేను ఓన్లీ పెండెంట్ చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి చాలా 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 యూనిక్గా ఉందన్నమాట. జస్ట్ సెవెన్ నైంటీ నైన్ అనమాట, just seven ninety nine. And Russian బీడ్స్తో ఇంకొక బ్యూటిఫుల్ హారం అండి. కింద లాకెట్ వచ్చేసి మనకు కెంపు స్టోన్తో అయితే వచ్చేస్తుంది. అండ్ దీనిపైనకి సేమ్ ఇయర్ రింగ్స్ లాకెట్ ఎలాగైతే ఉందో అలా వచ్చేసాయి అనమాట. అండ్ ఇంకోటి వచ్చేసి పీకాక్ డిజైన్లో beautiful studs, just four ninety nine rupees మాత్రమే. బ్యాక్ మాత్రం పుష్ టైప్ వస్తుంది మనకు, మెహందీ విక్టోరియన్ పాలిష్లో అయితే ఉంటుంది. ఇవి వచ్చేసి మనకు మాటీలు అనమాట, కెంపులో మంచి మైక్రో గోల్డ్ ఫినిషింగ్తో అయితే వచ్చేసాయి. అండ్ ఇంకోటి వచ్చేసి మనకు గాడ్ మోటివ్తో వచ్చేసి లాకెట్ వస్తుంది, మోనాలిసా బీడ్స్ విత్ నక్షి బాల్తో మేకింగ్ చేసింది. లెంత్ ట్వంటీ సిక్స్ ఇంచెస్ అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి కెంపు లోటస్ ఫ్లవర్ డిజైన్ మనకు locket with earrings, gold ball chain వస్తుంది. చౌకర్ అనమాట, చౌకర్ టైప్ వస్తుంది. చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళు ఎవరైనా వేసుకోవచ్చు. అండ్ సీజెడ్లో మనం మాటీలు చూస్తున్నాము, ఎంత బాగున్నాయి చూడండి. త్రీ రింగ్స్ ఉంటాయి మనం అడ్జస్ట్ చేసుకోవడానికి. అండ్ ఇది వచ్చేసి చైతన్ rubies with C Z bead కాంబినేషన్తో మంచి మైక్రో గోల్డ్ చైన్తో మేకింగ్ చేసిందండి. సో చిన్నగా ఎంత క్యూట్గా సింపుల్గా ఉందో చూడండి. అండ్ ఇది వచ్చేసి బ్రాస్లెట్ అనమాట. మంచి ఒక అంకట్ ఫ్లవర్ అయితే ఇచ్చేసారు. సీజెడ్ బ్యాంగిల్స్ నేను చాలా రోజుల క్రితం ఈ డిజైన్ బ్యాంగిల్స్ అయితే పెట్టాను. మళ్ళీ స్టాక్ అయితే వచ్చాయి. న్యూ డిజైన్ అయితే కాదు, రీస్టాక్ అయిన డిజైనే. అండ్ ఇది వచ్చేసి జీజే పాలిష్లో లాకెట్ తీసుకొని ఒక three chains micro gold chains తీసుకొని బ్యూటిఫుల్ చోకర్ లాగా మేకింగ్ చేశారు. చిన్న వాళ్ళ కాంచి మిడిల్ ఏజ్ వాళ్ళు కూడా పెట్టుకునేటట్టు అయితే ఉన్నాయి. ఇలా ఈ టైప్లో మామూలుగా చోకర్స్ మిడిల్ ఏజ్ వాళ్ళు ఎవరు పెట్టుకోరమ్మా అని అని మీరు అనొచ్చు. ఈ టైప్లో చోకర్స్ అయితే పెట్టుకుంటారండి. నాను స్టైల్ టైపే వస్తుందన్నమాట. మనం బ్రాడ్గా చూపించే చోకర్స్ అయితే పెట్టుకోరు, కానీ ఈ టైప్లో పెట్టుకోవచ్చు. అండ్ ఇంకోటి వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్ లెంత్లో బ్లాక్ బీడ్ చైన్ అనమాట. సో దీనికి వచ్చేసి locket highlight with ear rings అనమాట. పికాక్ డిజైన్లో కంటే టైపు నెక్లెస్ ఎంత బాగుందో చూడండి. సిమిలర్ డిజైన్స్ అయితే పెట్టాము. ఇది న్యూగా లాంచ్ అయింది. అంటే టూ పెండెంట్స్, త్రీ పెండెంట్స్ వచ్చిన దాంట్లో అయితే పెట్టాము. అండ్ ఇంకోటి వచ్చేసి pendant with two lines micro gold chain. మిడిల్లో అక్కడక్కడ మీకు సీజెడ్ బీడ్స్ కూడా వచ్చేస్తాయి. సింపుల్ పర్ల్ మాల విత్ పులిగోరు locket, eighteen inches length, pearl size వచ్చేసి మనకు సిక్స్ ఎంఎం. అండ్ లుక్ వచ్చేసి మనకు గోల్డ్ లుక్ వస్తుంది అనమాట. కాపీ కూడా మన గోల్డ్ కాపీ డిజైన్ చేసింది. అండ్ ఇవి వచ్చేసి బ్లాక్ డైమండ్స్. సో బంచ్ దీనికి బ్యూటిఫుల్ లాకెట్ అనమాట. ఎంత బాగుందో చూడండి. అండ్ క్యూ షుగర్ బీట్లో షుగర్ బీట్స్లో బ్యూటిఫుల్ ఆ చోకర్ అండి. నాకైతే ఎంత బాగుంది అసలు, చూడగానే నచ్చేసింది అనమాట. దీనికి మిడిల్ లాకెట్ ఉంది చూడండి, అది హైలైట్ అని చెప్పాలి. అండ్ చోకర్ డిజైన్లోనే ఇంకొక డిజైన్, మంచి అమ్మవారు వచ్చారు. చుట్టూ కూడా మనకు రూబీ స్టోన్ అనేది ఇచ్చేసారు. ఆ రెండు పికాక్స్ కూడా మనకి అమ్మవారే చూసినట్టుగా పెట్టేశారనమాట. Moissanite with carving earrings, designer earrings అనమాట. అండ్ ఇంకోటి వచ్చేసి అంకట్ స్టోన్లో సి మనకు స్టడ్స్ అనమాట. Seven ninety nine sorry six three ninety nine back push backs వచ్చేసాయి. మెహందీ విక్టోరియన్ పాలిష్లో ear rings and ear rings with necklace. నేను చూడండి చెప్తూ చెప్తూ కన్ఫ్యూజ్ అవు అయిపోతున్నాను. సో మీరు మాత్రం కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఇక్కడ డీటెయిల్స్ అనేవి ఉంటాయి. అండ్ మీకు ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయి. ఇలా లీఫ్ డిజైన్ వచ్చేసి చాలా బాగున్నాయి. అండ్ ఇది వచ్చేసి కంటే కెంపు నెక్లెస్, ప్రీ ఆర్డర్ అండి. డిస్పాచ్ టైం టెన్ డేస్ నేను చెప్తున్నాను, మీరు ఇది ముందుగానే ఆర్డర్ పెట్టుకోవాలన్నమాట. But dispatch time ten days, ten days తర్వాత ఒక ఫైవ్ డేస్లో అంటే మొత్తం ఒక డిస్పాచ్ కానీ డెలివరీ కానీ అరౌండ్ ఒక ఫిఫ్టీన్ డేస్ వేసుకోవచ్చండి. అండ్ ఇంకోటి వచ్చేసి సీజెడ్ లైన్స్, టూ లైన్స్తో మేకింగ్ చేసి సీజెడ్ విత్ పర్ల్ అండి. టూ ఎంఎం స్వరోవ్స్కీ పర్ల్ పెండెంట్స్ లాగా సీజెడ్ బాల్స్ అనేది ఇచ్చేసారనమాట. అండ్ ఇంకోటి వచ్చేసి బ్లాక్ బీడ్ చైన్, ఇది కూడా gold copy design, just four fifty rupees. మీకు బీడ్స్ అనేవి తక్కువ ఉంటే చైన్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. అండ్ ఇంకోటి వచ్చేసి అంకట్ నెక్లెస్, అంకట్ పోల్కి నెక్లెస్ అనమాట. ఎంత బాగుందో కదా, డిజైన్ చాలా బాగుంది. పర్ల్ విత్ రష్యన్ బీడ్స్ వచ్చేసి ఈ అష్టలక్ష్మి అమ్మవారి temple work necklace, broad necklace అనమాట. ఒక్క నెక్లెస్ వేసుకుంటే చాలు. ఇది లాస్ట్ టైం మనం పెట్టాము, మళ్ళీ స్టాక్ అయితే వచ్చేసింది అనమాట. చాలా రోజులు అయింది, ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ అవుతుంది అనుకుంటాను, ఇంకా ఎక్కువే కావచ్చు. చాలా రోజుల తర్వాత వచ్చింది. అండ్ ఇది వచ్చేసి నక్షిలో ఇది కూడా కొంచెం బ్రాడ్ హారము నెక్లెస్, హారము ఉంది, నెక్లెస్ ఉంది. ఇందులో అన్నీ కూడా మంచి త్రీ డీ నక్షితో వస్తాయండి. అండ్ దీని ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి, కొంచెం మీడియం సైజ్ అయితే ఉన్నాయి. సో ఇదండి ఈరోజు మన జ్యువెలరీ కలెక్షన్. I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటే, నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోదు. లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ అమ్మాయిలాగా సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఇది వచ్చేసి లా ప్రీవియస్ వీడియోలో పర్ల్ నెక్లెస్ పెట్టాను కదా, రిసీవ్ చేసుకున్నారు. రిసీవ్ చేసుకొని మ్యామ్ మనకు రివ్యూ పెట్టారు. నేను thanks చెప్పానండి, అది కిందకి వెళ్ళిపోయింది, రిప్లై కూడా ఇవ్వలేదు.